అబ్బబ్బబ్బ, వాతావరణం అయితే మస్తు చల్లగా ఉంది అసలు. మా సైడ్ అయితే పొద్దు నుంచి నాన్ స్టాప్గా వర్షం అయితే పడుతూనే ఉంది. ఇంకా బయట అట్లా చల్లగా ఉంటే మనకి ఇంట్లో ఊరికే ఊరుకో బుద్ధి కాదు కదా, ఏదో ఒకటి తినాలని అయితే అనిపిస్తుంది. ఇంకా అందుకని చెప్పేసి ఈరోజు నేను ఇంట్లో సర్వపిండి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దీన్ని ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా అంటారు, కొంతమంది గిన్నెప్ప, సర్వపిండి, పాల చెక్క అని. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేసేయండి. ఇంక ఇంట్లో అయితే బియ్యం పిండి లేదు, అప్పటికప్పుడు గిన్నె దగ్గరికి వెళ్ళేసి పిండి పట్టించుకొచ్చి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఏం లేదండి, సింపుల్గా ఉంటుంది ప్రాసెస్, ఈజీగా చేసుకోవచ్చు. కొంచెం బియ్యం పిండి తీసుకొని దాంట్లోనే కొంచెం శనగపప్పు, జీలకర్ర, ఉప్పు, పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవచ్చు, కారం వేసుకోవచ్చు. నేనైతే పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్నాను. ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసుకొని కొంచెం పిండిని మంచిగా గట్టిగా తడుపుకోవాలి. నెక్స్ట్ గిన్నెకి మంచిగా ప్రెస్ చేసుకొని కాల్చుకోవడమే. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుంటే మంచిగా కాలుతుంది, మంచిగా ఎర్రగా అయితే అవుతుంది. లేదంటే మాడిపోతుంది, లేదంటే మెత్తగా నన్ను ఉంటుంది. అట్లయితే బాగుండదు టేస్ట్. ఎర్రగా కాలితేనే సూపర్ ఉంటుంది. తింటున్నప్పుడు అయితే మస్తు ఉంటుంది ఇది. Thank you for watching. Please subscribe. వీడియోకి ఒక లైక్ వేసుకోండి.